Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారికి గోచార గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి గమనించినప్పుడు ఈ మాసంలో మీకు ఒకే ఒక గ్రహం చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. సహజంగా ఈ మాసంలో కొంచెం ఊహించని సన్నివేశాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. మాస పూర్వార్ధంలో ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయార్థంలో మటుకు విద్యార్థులు తమ విద్య పట్ల కొంచెం ఎక్కువ శ్రద్ధ పెడితే తప్ప విజయ అవకాశాలు పొందలేరు. అలాగే ఆర్థిక విషయాలు ఈ మాసంలో కొంచెం ఒత్తిళ్లు పెరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఆలోచనల్లో కానీ కార్యక్రమాలు చేపట్టిన కార్యక్రమాలు సఫలీకృతం చేయడం కొన్ని మార్పులు జరిపే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో మీకు ప్రయాణాలు కానీ కుటుంబ సంబంధమైన విషయాలు కానీ మీ సహనాన్ని పరీక్షిస్తాయని చెప్పవచ్చు. విమర్శలకు ఆరోపణలు గురి కావచ్చు. కుటుంబంలో ఒకరి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మాసాంతం నుండి మటుకు కొంచెం ఆర్థిక పరిస్థితుల్లో మార్పు ఉంటుంది. గణపతి ఆరాధన చేసుకోవడం మేలు ఫలితాలు పొందగలుగుతారు.